అందరికీ నమస్కారం. ఇవాళ వీడియో అయితే మనం తులారాశి వారి గురించి మాట్లాడుకోబోతున్నాం మరియు వారికి సంబంధించిన పూర్తి వివరాల గురించి కూడా తెలుసుకోబోతున్నాం. తులారాశి వారికి ఈ మూడు చోట్ల నుండి ధనం లభిస్తుంది, అది కూడా అక్టోబర్ నెలలో, కాబట్టి జాగ్రత్త వహించండి. మరి మీరైతే ఈ మూడు తేదీల్లో జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. మరి దీనికి సంబంధించిన పూర్తి వివరణ కనుక మీరు తెలుసుకోవాలి అని అనుకున్నట్లయితే ఇవాల్టి మన ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు ఖచ్చితంగా చూస్తేరండి. ఇక ఇంతే కాకుండా ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోయి ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం కూడా అస్సలు అంటే అస్సలు మర్చిపోవద్దు. ఇలా క్లిక్ చేయడం ద్వారా మన ఛానల్లో పోస్ట్ అయ్యే ప్రతి వీడియోకి సంబంధించిన నోటిఫికేషన్ అనేది మీ వరకు చేరుతుంది. ఇలా చేరడం ద్వారా ప్రతి వీడియోని చూసి దాన్ని ఉపయోగించుకొని ఆ పరిహారాన్ని పాటించడం ద్వారా మీరు అనుకున్న విజయాలను కూడా సాధించవచ్చు. ఇక ఇంతే కాకుండా ఇవాల్టి మన ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరీ ముఖ్యంగా తులారాశి వారితో షేర్ చేయడం అస్సలంటే అస్సలు మర్చిపోవద్దు. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా ఇవాల్టి మన ఈ వీడియోలోని పూర్తి వివరాల విషయానికి వచ్చినట్లయితే కనుక మొదటిగా మనం తులారాశి వారి గురించి మాట్లాడుకోవాల్సి ఉంటుంది. ఈ తులారాశి వారికి కనుక చూసుకున్నట్లయితే వీళ్ళు లైఫ్ని ఎలా బ్యాలెన్స్ చేయాలి అనే దాని గురించి చాలా అంటే చాలా ముందు చూపుతూ ఉంటారు. వీళ్ళకి బ్యాలెన్సింగ్ లెవెల్స్ అనేవి చాలా ఎక్కువగా ఉంటూ ఉంటాయి. ఎటువంటి పర్సనల్ లైఫ్ని అయినా ప్రొఫెషనల్ లైఫ్ని అయినా సరే ఎటువంటి పని ఇచ్చినా కూడా ప్రతి దానికి కూడా ఎంతవరకు చేయాలి, ఎవరితో ఎంతవరకు మాట్లాడాలి, ఎవరితో ఎంతవరకు వ్యవహరించాలి, ఏ రకంగా వ్యవహరించాలి అనేటటువంటి విషయాలన్నీ కూడా ఈ తులారాశి వారికి చాలా అంటే చాలా బాగా తెలిసిన విషయాలు అని మీరు గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. అలానే ఈ తులారాశి వారికి కోపం అనేది అప్పుడప్పుడు వస్తుంది, కానీ వచ్చినప్పుడు మాత్రం జాగ్రత్త వహించవలసి ఉంటుంది. ఎందుకంటే ఆ కోపం అనేది ఒకసారి ప్రమాదానికి దారితీస్తుంది కాబట్టి. ఇక అంతేకాకుండా ఈ తులారాశి వారైతే చుట్టూ ఉండే మనుషులను నమ్మేస్తూ ఉంటారనమాట. ప్రతి చిన్నదానికి చాలా అంటే చాలా ఎక్కువగా బాధపడుతూ కూడా ఉంటారు. మీరు చాలా ఎమోషనల్ పర్సన్స్ అని కూడా మనం చెప్పొచ్చు అనమాట. ఈ తులారాశి వారు ఎవరైతే ఉన్నారో మరి వీరు మనుషులకి ఊరుకునే అతుక్కుపోతారనమాట. అంటే వీరికి అటాచ్మెంట్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. ఈ తులారాశి వారికి అయితే అస్సలు ఈ అక్టోబర్ నెలలో చాలా అంటే చాలా మంచి జరగబోతుంది. మరియు నేను వీడియోలో చెప్పబోయే మూడు ప్లేసెస్ ఏవైతే ఉన్నాయో ఆ మూడు చోట్లు అక్కడి నుంచి వీరికి ధనం కూడా లభించబోతుంది. మరి అదంతా మీరు తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు కూడా చూస్తేరండి. అసలు తులారాశి వారి గురించి మాట్లాడుకున్నట్లయితే గనక ఏ పనైనా సరే ప్రారంభించడానికి మీరు చాలా ముందుగా ఉంటారు. ఎందుకంటే వీరికి ముందు చూపు చాలా ఎక్కువగా ఉంటుంది.
ఒక సంవత్సరం తర్వాత ఏం చేయాలి అనే దాని గురించి కూడా ఇప్పుడే ఆలోచించుకొని పెట్టుకుంటారు. కాబట్టి వీరికి ముందు చూపు ఎంతో ఎక్కువ అని అర్థం చేసుకోవచ్చు. ఒక్కోసారి ఈ ముందు చూపు వల్లనే బోల్తా పడడం కూడా జరుగుతుంది. ఈ ముందు చూపు వల్లనే ఎన్నో రకాల సమస్యలను కూడా ఎదుర్కోవాల్సిన సందర్భాలు అనేవి కూడా మీకు ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. అలానే మీరు మనుషుల్ని చాలా ఎక్కువగా నమ్మేస్తుంటారు. వారికి చాలా ఎక్కువగా అటాచ్మెంట్ అది అయిపోతూ ఉంటారు. అందువలన వారు మోసం చేసినా, వారు మీపై కోప్పడ్డా, అరిచినా, సీరియస్ అయినా, ఎటువంటి సందర్భమైనా కూడా మీరు అంతే ఎక్కువగా బాధపడిపోతుంటారు. ఎందుకంటే ఎక్కువ అటాచ్ అయ్యారు కాబట్టి బాధ అనేది తప్పదు అనే విషయాన్ని మీరు మర్చిపోకూడదు. కాబట్టి తులారాశి వారు ఎప్పుడైతే మీరు మనుషులతో అటాచ్మెంట్ అనేవి తగ్గించుకుంటారో అప్పుడు మీ జీవితంలో సుఖ సంతోషాలు అనేవి మొదలవుతాయనే విషయాన్ని అస్సలు మర్చిపోవద్దు. ఎప్పుడైతే మీరు ఈ అటాచ్మెంట్ని తగ్గించుకొని మీపై మీరు ఎంత చక్కగా అయితే అంటే ఈ బ్యాలెన్సింగ్ లైఫ్ని మెయింటైన్ చేయాలని ప్లాన్ వేసుకుంటారో దాన్ని ఇంప్లిమెంట్ కూడా చేసుకున్నప్పుడు మాత్రమే మీకైతే మీరు అనుకున్నట్లు అన్నిట్లో విజయాలు సాధించి చక్కగా ముందుకు సాగే అవకాశాలు చాలా ఎక్కువగా లభిస్తాయి. ఇక ఇంతే కాకుండా ఈ అక్టోబర్ నెలలో మీకు చాలా అంటే చాలా కలిసొచ్చే తేదీలుగా భావించవలసి ఉంటుంది. ఇప్పటి వరకు మీరు ఆర్థికంగా ఎంత అయితే ఇబ్బందుల్లో ఉన్నారో ఆ ఇబ్బందులన్నీ కూడా పోతున్నాయి. ఎందుకంటే ఈ 3 తేదీలు మీకు చాలా అంటే చాలా కలిసొచ్చే తేదీలాగా భావించవలసి ఉంటుంది. ఇక ఈ తులారాశి వాళ్ళకైతే 3 చోట్ల ఏవైతే ఉన్నాయో ఇప్పుడు నేను వీడియోలో చెప్పబోతున్నాను. వాటి గురించి అస్సలు మర్చిపోకండి. ఖచ్చితంగా చూస్తే రండి వీడియోని. ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పబోయే 3 చోట్లలో మీకు తెలిసి తెలియక కూడా అక్కడ అరే ఇది మన ప్లేస్ కాదేమో, దీనితో మనకు సంబంధం లేదేమో, మనం వెళ్ళకపోయినా పర్లేదులే అని అనుకునే పరిస్థితుల నుంచి బయటపడొచ్చు అనమాట. మొదటిగా ఈ తులారాశి వారు మీరు గనక ఎక్కడైనా రావి చెట్టు అలానే వేప చెట్టు ఈ రెండు కలిపి ఉన్న చోట్ల ఏదైతే ఉందో మరి అక్కడ నుంచి మీకైతే ధనం లభించే ఛాన్సెస్ అనేవి కొంచెం ఎక్కువగానే ఉన్నాయి అనే విషయాన్ని మర్చిపోకండి. కాబట్టి మీరు వీలైనంత వరకు కూడా రావి చెట్టును అలానే వేప చెట్టును కలిపి పూజించడం అనేది చాలా మంచిది. ఇక ఇంతే కాకుండా ఇక రెండో ప్లేస్ ఏదైతే ఉందో అది చూసుకున్నట్లయితే గనక ఇంటిలోని దేవుడి మందిరం ఎక్కడైతే ఉంటుందో ఆ దేవుడి మందిరం దగ్గర మీరైతే నీళ్లు పోసి ఆ నీటిలో తాబేలును ఉంచండి. అది వచ్చేసి ఇత్తడి తాబేలైనా వెండిదైనా సరే, లేదు అంటే నిజమైన తాబేలు నిర్మించిన ఏదైనా సరే ఆ నీటిలో ఉంచినట్లయితే కనుక దేవుడి మందిరానికి దగ్గరలో ఖచ్చితంగా మీకు ధనం అనేది లభిస్తుందనే విషయాన్ని కూడా అస్సలంటే అస్సలు మర్చిపోవద్దు. తులారాశి వారికి ఖచ్చితంగా అక్టోబర్లో ధనం లభించే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అలాగే ఇక చివరగా చూసుకున్నట్లయితే కనుక ఈ తులారాశి వారు ఎక్కడైనా సరే మీరు అనుకోకుండా అంటే ఏదైనా పనికి వెళ్ళవలసి వచ్చింది అంటే కనుక వెనకాడకుండా ఖచ్చితంగా వెళ్ళండి.
అలాంటి చోట్ల కూడా మీకు ధనం లభించే ఛాన్సెస్ అనేవి చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ మూడు చోట్ల మీరు వెళ్ళినప్పుడు జాగ్రత్త వహించి జాగ్రత్తగా చూసుకోండి. ఎందుకంటే మీకు అక్కడ ధనం లభించబోయే సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి కాబట్టి. ఇక ఇంతే కాకుండా ఈ తులారాశి వారు ఎవరైతే ఉన్నారో మరి ధనం లభించి సుఖ సంతోషాలతో వర్ధిల్లాలి అంటే నేను చెప్పబోయే పరిహారాలు పాటించాల్సి ఉంటుంది. అవి ఏంటి అని చూసుకున్నట్లయితే కనుక మొదటిగా మీరైతే ప్రతి సోమవారం కూడా బిల్వాభిషేకం అనేది శివలింగానికి చేయడం అనేది చాలా అంటే చాలా ఉత్తమం. ఎప్పుడైతే మీరు శివలింగానికి బిల్వ అష్టకం చేసి ప్రతిరోజు కూడా లింగాష్టకాన్ని పఠిస్తారో అప్పుడు ఖచ్చితంగా మీకు ఈ మూడు చోట్ల నుంచి అయితే ధనం అనేది లభిస్తుంది. అలానే ఆర్థిక అభివృద్ధి జరుగుతుంది మరియు మీరు అనుకున్న వాటిలో ముందుకు సాగడం కూడా జరుగుతుంది. కాబట్టి వీలైనంత వరకు కూడా మరి మీరైతే ఈ పరిహారాన్ని పాటించండి. అలాగే ఈ అక్టోబర్ నెలలో ఈ ముగ్గురు స్త్రీలతో తులారాశి వారు జాగ్రత్తగా ఉండాల్సినటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఆమె మీకు అతిపెద్ద శత్రువు. మీ కుటుంబంలో కావచ్చు, మీ బంధువుల్లో కావచ్చు ఆమె ఉన్నారు. ఆమె వల్ల మీ యొక్క జీవితంలో అనేక రకాలైనటువంటి దుష్ఫలితాలు మీకు సంభవించబోతున్నాయి. ఎటువంటి ముగ్గురు స్త్రీలతో ఈ యొక్క తులారాశి వారు జాగ్రత్తగా ఉండాలి. ఈ పూర్తి అంశాలన్నీ కూడా తెలుసుకుందాం. తులారాశి అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్త నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలో 1, 2, 3 పాదాల్లో జన్మించిన వ్యక్తులు తులారాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ రాశి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక చూసినట్లయితే చాలా మంచి మనస్తత్వం కలిగిన వారు. జీవితాన్ని ఎప్పుడూ కూడా పోటీగా తీసుకుంటారు. జీవితంలో ప్రారంభంలో ఎదురైన అపజయాలను చూసి కుంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేసి అనుకున్న విజయాలను సాధిస్తారు. అయినప్పటికీ కూడా వీరి యొక్క జీవితంలో వీరికి శత్రువులు ఉన్నారు. వీరి మంచి మనస్తత్వం కారణంగా శ్రేయోభిలాషులుగా భావించి చాలామంది వీరిపై అభిమానాన్ని చూపిస్తుంటారు. అభిమానాన్ని చూపించడాన్ని తట్టుకోలేక కొంతమంది అసూయతో, కుళ్ళుతో వీరిపైన కుట్రలు పన్నుతుంటారు. వీరి జీవితంలో అనేక రకాల సమస్యలను క్రియేట్ చేస్తుంటారు. ఒక సమస్యకి పరిష్కారం కనుక్కునే లోపే మరొక సమస్యను అటువంటి వ్యక్తులు క్రియేట్ చేసే అవకాశం అయితే ఉంటుంది. ముఖ్యంగా తులారాశి వారి యొక్క జాతకంలో ఇటువంటి వ్యక్తులైతే ఉన్నారు. జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తున్నాయి. ఈ ముగ్గురు స్త్రీలతో తులారాశి వ్యక్తులు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ ముగ్గురు స్త్రీలు మీ కుటుంబంలో ఉండొచ్చు, బంధువుల్లో ఉండొచ్చు, లేకపోతే మీ పొరుగు వ్యక్తులు కూడా ఉండవచ్చు. అటువంటి వ్యక్తుల మూలంగా ముఖ్యంగా కొన్ని సందర్భాల్లో కొంతమంది వ్యక్తులను మనం చూస్తూ ఉంటాం కదా, ఎప్పుడు కూడా మన వెన్నంటే ఉన్నట్లుగా ఉంటారు, కానీ మన కీడు కోరుకుంటూ ఉంటారు. అంటే మనం వారితో ఎంత మంచిగా ఉండాలని ప్రయత్నం చేసినా కానీ పైకి బాగానే మాట్లాడతారు, కానీ వెనకాల మన గురించి చెడు ప్రచారం చేస్తుంటారు. అటువంటి వ్యక్తులు మీ యొక్క జీవితంలో ఉన్నారు. జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి ముఖ్యంగా వీరి జీవితంలో కనిపిస్తుందనే చెప్పుకోవాలి. ముగ్గురు స్త్రీలతో జాగ్రత్తగా ఉండాలి. మీరు పొరుగున ఉన్నటువంటి స్త్రీలతో మీరు జాగ్రత్తగా ఉండాలి. ఒకరి గురించి మరొకరి దగ్గర ప్రస్తావించకూడదు. కొంతమంది అందరినీ గుడ్డిగా నమ్మేస్తుంటారు. తులారాశి వ్యక్తులు కూడా అదే విధంగా ఉంటారు. అంటే వీరికి ఒకరి గురించి కుట్రలు పన్నే మనస్తత్వం ఉండదు కాబట్టి అందరూ కూడా వీరిలాగే మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారనే భావన ఈ తులారాశి వారి యొక్క మనస్తత్వంలో ఉంటుంది. ఈ తులారాశి వ్యక్తులు అలాగే గుడ్డిగా నమ్మేసి అందరికీ పర్సనల్ విషయాలు చెప్పేస్తుంటారు. అలాగే ఒకరి గురించి మరొకరి దగ్గర కూడా ప్రస్తావిస్తుంటారు. మీకు విషయం చెప్పినప్పుడు ఆ విషయం గురించి మీరు మరొకరి దగ్గర ప్రస్తావిస్తే మాత్రం దాన్ని వక్రీకరించి మీపై చెడు ప్రచారం జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. నిందలు, ఆరోపణలు ఎదుర్కోవాల్సి రావచ్చు. ముఖ్యంగా అక్టోబర్ మాసంలో ఇటువంటి కుట్రలు మీ మీద జరిగే అవకాశాలు అత్యధికంగా కనిపిస్తున్నాయి. మీ జీవితంలో మునిపెన్నడూ లేనటువంటి సమస్యలు ఈ సమయంలో మీరు చూసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మీరు ధైర్యాన్ని అస్సలు విడిచిపెట్టకూడదు. ఎటువంటి సమస్య వచ్చినా కానీ దాన్ని నేర్పుతో పరిష్కరించుకునే సామర్థ్యం మీకున్నట్లయితే ఖచ్చితంగా మీ యొక్క జీవితం సుఖ సంతోషాలతో సాగిపోతుంది. అలాగే ముఖ్యంగా తులారాశి వ్యక్తులు జీవితంలో ఈ ముగ్గురు స్త్రీలతో, అంటే ముఖ్యంగా ఇరుగు పొరుగున ఉన్నటువంటి ముగ్గురు స్త్రీలతో మాత్రం మీరు జాగ్రత్తగా ఉండాలి. అలాగే పురుషులు అయితే గనక మీరు పనిచేసే చోట కూడా, లేకపోతే మీరు వ్యాపారం చేసే చోట కూడా ఈ ముగ్గురు స్త్రీలతో జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. అయితే ఒక పెద్ద శత్రువు మాత్రమే మీకున్నారు. ఆ శత్రువు కూడా స్త్రీ అని చెప్పుకోవాలి. అంటే ముఖ్యంగా మీ కుటుంబ సభ్యుల్లో కావచ్చు, లేకపోతే మీ యొక్క బంధువులు కావచ్చు, మీరు పెద్ద శత్రువునైతే కలిగి ఉన్నారు. అంటే మీ జీవితం ఎప్పుడు కుంటు పడుతుందని, జీవితంలో మీరు ఎటువంటి సమస్యలను ఎదుర్కొంటున్నారని వారు 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు. ఈ విధంగా మిమ్మల్ని సమస్యల ఊబిలోకి నెట్టడానికి కూడా వారు ప్రయత్నం చేస్తున్నారు. ముఖ్యంగా మీ యొక్క జీవితంలో ఇటువంటి వ్యక్తులను మీరు చూసే ఉంటారు. ఈ విధంగా మీ ఎదుగుదలను చూసి ఓర్వలేక బంధువులు కూడా ఇటువంటి వ్యక్తులు ఉన్నారు. ముఖ్యంగా ఒక స్త్రీ యొక్క నాశనాన్ని కోరుకుంటున్నట్లు ఆమెతో జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. కొంతమంది ఎంత దగ్గరి బంధువులైనా సరే ఎప్పుడూ కూడా మనం ఎదుగుతుంటే చూసి ఓర్వలేకపోతారు. మనకు ఉచిత సలహాలు ఇచ్చి మన యొక్క జీవితంలో సమస్యలను క్రియేట్ చేస్తూ ఉంటారు. అలాగే మన గురించి చెడు ప్రచారం చేస్తూ ఉంటారు. బంధువుల్లో మనకి చెడ్డ పేరు వచ్చేలాగా చేయడానికి ప్రయత్నాలు అనేవి చేస్తూ ఉంటారు. ఏదైనా చిన్న అవకాశం దొరికితే దాన్ని పట్టుకొని వేలాడుతూ ఉంటారు. అటువంటి వ్యక్తి మీ యొక్క జీవితంలో ఉన్నారు.
కుటుంబ సభ్యులు కానీ మీ యొక్క బంధువుల్లో కానీ వాళ్ళు ఉన్నారు. తనతో మాత్రం మీరు చాలా అప్రమత్తంగా ఉండాలి. సమయం చాలా తక్కువగా ఉంది కాబట్టి మీరు అక్టోబర్ నెలలో దీనికి సంబంధించి పెద్ద సమస్య పొంచి ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. మీ యొక్క పర్సనల్ విషయాలు గుడ్డిగా నమ్మి అందరితో షేర్ చేయకూడదు. అలాగే మీ జీవితానికి సంబంధించినటువంటి రహస్యాల గురించి కూడా మీరు ఎవరితోనైనా చెప్పే ముందు వారిపై మీకు పూర్తి భరోసా ఉండాలి. లేని పక్షంలో ఏ వ్యక్తితో కూడా మీరు పర్సనల్ విషయాలను చెప్పకపోవడమే ఉత్తమం. అలాగే ఈ తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూస్తే గనక మీరు జీవితంలో ఈ ముగ్గురు స్త్రీలతో మాత్రం మీరు జాగ్రత్తగా ఉండాలి. అలాగే మీ కుటుంబ సభ్యులు కానీ బంధువులు కానీ ఒక స్త్రీ అతిపెద్ద శత్రువు ఉన్నారని చెప్పాను కదా, తనతో కూడా మీరు జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే తులారాశి వారి యొక్క జీవితంలో మీరు కొన్ని జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు సాగితే మాత్రం ఖచ్చితంగా వారు పన్నే కుట్రలు వారికే తిప్పి కొట్టగలుగుతారు. అంటే మీకు చాకచక్యం, తెలివితేటలు, నేర్పరితనం, ఎవరు మన మంచి కోరుకునే వ్యక్తులు, ఎవరు మన చెడును కోరుకునే వ్యక్తులు, మనకు కీడు జరగడానికి ఏ విధంగా వారు ప్రయత్నాలు చేస్తున్నారు, ఈ అంశాలన్నీ కూడా ఖచ్చితంగా మీరు నిశితంగా గమనించాల్సి ఉంటుంది. అప్పుడే వారు పన్నిన కుట్రలు ఖచ్చితంగా మీరు తిప్పికొట్టగలుగుతారు. మీ జీవితంలో మీరు సక్సెస్తో దూసుకొని వెళ్ళగలుగుతారు. వారు ఎన్ని రకాల కుట్రలు పన్నినా కానీ, మీ జీవితంలో మీకు ఎన్ని సమస్యలు సృష్టించినా కానీ ఆ సమస్యల ఊబిలో నుండి మీరు బయటపడగలుగుతారు. దీనికి కావాల్సింది మీకు తెలివితేటలు. అంటే ఎవరు ఎటువంటి వారో పూర్తి అవగాహన మీకు ఉండాలి. అప్పుడే ఈ సమస్యల నుండి, ఈ సమస్యల సుడిగుండం నుండి మీరు బయటపడగలుగుతారు. అలాగే తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూస్తే గనక ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం మీ పైన, మీ కుటుంబం పైన మీకు తోడుగా ఉండే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే అక్టోబర్ నెలలో మీకు ఈ స్త్రీల వల్ల ప్రమాదాలు పొంచి ఉన్నాయి. ప్రమాదాల నుండి మీ తెలివితేటలతో మీరు తప్పించుకోగలిగితే మాత్రం ఆ పరమశివుడు మిమ్మల్ని అనుగ్రహిస్తాడు. మీ జీవితంలో ఇక మీదట అన్నీ కూడా శుభాలే జరుగుతాయి. ఆ పరమ శివుడి యొక్క అనుగ్రహంతో మీ పైన కుట్రలు పన్నినటువంటి ఆ స్త్రీలు ఎవరైతే ఉన్నారో ఆ కుట్రలకు ఫలితం అనేది వారే అనుభవించాల్సి ఉంటుంది. మనం వింటూ ఉంటాం ఒక సామెత గురించి, ఎవరు తవ్విన గోతిలో వారే పడడం అనేది. అయితే ఈ సమయంలో మీరు చాకచక్యంతో, తెలివితేటలతో వారు పన్నే కుట్రలకు లొంగకుండా, వారిచ్చే ఉచిత సలహాలకు మీరు లొంగకుండా జాగ్రత్తలు తీసుకున్నట్లయితే వారు తీసిన గోతిలో వారే పడతారు. అంటే ఏ సమస్య అయితే మీకు సృష్టించడానికి ప్రయత్నం చేశారో ఆ సమస్య వారి మెడకే చుట్టుకుంటుంది. మీకు పొంచి ఉన్నటువంటి ఈ సమస్యల నుండి మీరు ఖచ్చితంగా బయటపడగలుగుతారు. అలాగే మీకు వీలైనంతలో ఇతరులకు సహాయం చేయడానికి ప్రయత్నం చేయండి. మీకు చెడు చేసే వ్యక్తులైనా సరే వారితో బంధాన్ని కట్ చేయకుండా వారికి గుణపాఠం వచ్చే విధంగా వారికి బుద్ధి చెప్పడానికి ప్రయత్నం చేయండి.
గొడవలకు అస్సలు దిగకండి. సమస్యలను చాకచక్యంతో, తెలివితేటలతో పరిష్కరించుకోవడానికి ప్రయత్నాలు చేయండి. అప్పుడు విజయం ఖచ్చితంగా మీ సొంతమవుతుంది. ఆ పరమశివుడి అనుగ్రహంతో ఆర్థిక పురోగతిని మీరు సాధిస్తారు. మానసిక ప్రశాంతత కలుగుతుంది. మీకున్న సమస్యలకి పరిష్కారాలను కనుక్కోవచ్చు. మీ యొక్క జీవితంలో అత్యద్భుతమైన ఫలితాన్ని ఖచ్చితంగా చూస్తారు. శివారాధన ఖచ్చితంగా మీకు సత్ఫలితాలను ఇస్తుంది. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.